మంగోల్ గ్రామంలో నామినేషన్ వేస్తున్నట్టు కిరణ్ గారితో ఉన్నాము. అన్న నమస్తే అన్న. నామినేషన్ వేస్తున్నారు కదా, గతంలో కూడా మీరు సర్పంచ్ చేశారు, ప్రస్తుతానికి ఎందుకు నామినేషన్ వేయాల్సి వచ్చింది, కారణం ఏంటి?
కారణాలంటూ ఏం లేవు. గతంలో మంగోలు గ్రామంలో ఆరు కోట్ల ఆరు కోట్ల డబ్బులతోటి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని సమ మొత్తం ఇప్పటి వరకు కూడా అన్ని సీసీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, మరియు గ్రామ పంచాయతీ కానీ, సంఘాలు కానీ ప్రతి ఒక్కటి కట్టడం జరిగింది. కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈసారి కూడా ఈసారి నేను గెలిచిన తర్వాత నేను ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ మంగోలు గ్రామ అభివృద్ధికి తోడ్పడుకుంటూ ఉంటాను. మంగోలు మండలంలోనే కాదు, గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో మంగోలు గ్రామం ఎక్కువ అభివృద్ధి చెందే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గతంలో చేసిన అభివృద్ధికి పాటుగానే ఇంతమంది జన సమూ సమూహాన్ని చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే అభిమానంతో కాదు, అభివృద్ధితో నేను ముందుంటాను. ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం పనిచేస్తాను. ప్రజల ఆశీర్వాదం ఎల్లవేళలా నాతో ఉంటుందని నేను కోరుకుంటూ
గతంలో మీరు దరిదాపుగా ఇరవై నుంచి ముప్పై వరకు మెజార్టీతో గెలిచారు. ఈసారి ఎంతవరకు వచ్చే అవకాశం ఉందంటారు?
ఈసారి మ్యాక్సిమం చెప్తున్నాను, అన్ని కుల సంఘాలు నాకే మద్దతు తెలపడం జరిగింది. ఈ ఈ మంగోలు విజయము గజ్వేల్కి గజ్వేల్లోనే ఎక్కువ మెజార్టీ నా అంటే నా జీపీ సర్పంచ్ ఆరు వందల పదిహేడు వందల ఓట్లు ఉన్న జీపీలలో నా గ్రామం నుంచి నేను మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మెజార్టీతో గెలుస్తానని.